ఆగు.
కాదు, నీది మంచిగా ఉన్నదా? ఏమన్నా వినబడుతుంది నాకు.
ఆ?
చివరకు దగ్గు వర్షం పట్టింది.
చెవిలోకి దగ్గు వర్షం పట్టిందా? సీసం నూరు అలా పోసుకో, సీసం నూరి పోసుకో.
ఇది సీసా దంచిపోయాలా?
ఆ.
ఇట్ట దంచాలా?
దాంట్లో దంచాలే.
ఇది చెప్పేది.
ఆ.
ఇప్పుడు ఫస్ట్ ఒక రాజు వచ్చిండు, నీకు నచ్చలే ఆయన.
ఆ. నాకు నచ్చలే.
ఒక అమ్మ వచ్చింది, అమ్మది నచ్చలేదు.
ఆ. అమ్మది అట్లా అట్లా నచ్చింది.
కొద్ది నచ్చలేదు నా మాట నాది పట్టుకుంది కొద్దిగా ఆయన పట్టుకుంది కానీ నచ్చలేదు.
ఆ. ఆ, ఆ. ఆ. ఆ.
నువ్వు ఇప్పుడు మంచిగా నాట్యం చేసినావు కదా, నాకు నీది నచ్చింది, నీది మంచిగా ఉన్నది, నాకు నచ్చింది.
ఆ. ఆ. నీకు నచ్చిందా? ఇక అమ్మని పిలుద్దాం.
ఏ, అమ్మని పిలుస్తావా?
ఆ.
గట్ట.
ఆ.
అయితే అమ్మని పిలిచి, మహారాణి మీది ఏ ఊరు, మీ పట్టణం నిమ్మలంగా అడుగు.
ఆ.
ఆ తల్లి సావని చెప్తే కాదు మరి.
ఆ, నేను చూసుకుంటా పో.
చూసుకుంటానంటే మరి నీకు రెండు చెంపలెక్కుతుంది నీకు.
ఆ?
నీకు ఆ మొత్తం ఆస్తాయి నీకు.
నాయి మొత్తం ఆస్తాయా?
ఏది కాడికి ఎక్కడ రాకుండా నీకు ఛార్జింగ్ లేకుండా చెప్తుంది తల్లి, ఆ బంగారు తల్లి.
ఎక్కడెక్కడ వస్తాయా? ఏ నేను చూసుకుంటా.
తల్లి మరి.
ఇగో చిన్నప్పుడు నా మీద వేసుకొని మన వెళ్ళారు కదా.
ఎవరు మనవరాలా?
నా మనవరాలు.
తెలుసుకో.
మా బుజ్జి. మా అమ్మ గలగల గవ్వల గుడి వీధినాయ బంగారు.
ఏమంటున్నావురా?
ఆ?
ఏమంటున్నావు?
గవ్వల వాంఛన్ రయ్య, నా ప్రాణమా మొగోళ్ళ రోగమా? నమస్కారం అయ్యా, నమస్కారం.
లే.
ఏ కన్ను పోరి, ఇప్పటిదాకా నిద్ర మబ్బులు ఉన్నారు, కళ్ళు నలుసుకోమని చెప్తాను వాళ్ళందరికీ.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేసుకో.
అవరా బుజ్జి?
చెలి.
చిట్టి, I am robo ఇక్కడ.
నీవు రోబో అయితే నాకేంటి కానీ నేను ఎవరో తెలుసా?
లడ్డు.
ఏయ్, ఏంటిరా?
ఆ?
మదమా మత్సరమా?
ఎవరికి?
ఎక్కడి చేయి వేస్తున్నావు?
చెయ్యికి ముందే చెప్పినా నీకు రాంగా ఎంత చక్కగా బుద్ధి చెప్పినా నేను. నీకు సిగ్గున్నదానే, నీకు మానవున్నదా అని అంటున్నా నేను. ఆ? నీకు రాంగా చెప్పినా లేదా? నీకేమని చెప్పినా? ఆడవాళ్ళని చూస్తే అదుపులో ఉండు, ఇట్లా ఓకు అని చెప్పిన. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా అనే? నీకు సిగ్గులేదా అనే? ఆ? నీకు ఎన్నిసార్లు చెప్పాలి అమ్మా? నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
నీవు అడిగే నాలుగు ఎందుకు పిచ్చివాడు అలాగే నీకేమైనా పిచ్చి ఉందా?
అంటే ఎందుకంటున్నావు అంటున్నావా?
అవును.
అవ్వా,
ఎందుకంటున్నావా చేయని?
ఇది కర్మాస్త్రం.
కర్మాస్త్రమా?
హస్తం.
ఆ.
ఇది ధర్మహస్తం.
ధర్మ, ఇది కర్మహస్తము.
ఇది ధర్మహస్తం.
ఎలా?
ఒకరిని తిట్టేసే ఇదే అవా, మంచిగా ఒకరిని తిట్టేసే ఇదే, ఒకరిని కొట్టేసే ఇదే,
ఆ. ఆ. అవునా?
ఒకరిని ఇట్లా గుద్దబోతుంది, ఒకరిని ఇట్లా కొట్టబోతుంది.
సౌండ్ కొద్దిగా పెట్టుకో.
విన్నావా? ఇగో ఇట్లా దగ్గరికి పిలుచుకుంటే ఒక్కొక్కరిని అన్నిదే అవ్వా, ఒకరికి పెట్టేసే ఇదే. పాపం దీనికి తెల్లాలెత్తే ఏ పని తెలియదు, పాట తెలియదు.
అదెవరు మీరు?
పొద్దుగాల 4 గంటలు లేవంగానే 5 గంటల దాకా దీని పని.
అలానే.
ఇది చలి అన్నది, వాన అన్నది, ఎండ అన్నది, ఎటువంటిదైనా ఓర్చుకుంటుంది పాపం ఇది. ఇది బంగారు చెయ్యి లేకపోతే అసలు పొద్దుగాల గడ్డకి ఎక్కేదే ఉండదు. ఇక ఇగో ఈ రాజా కొడుకు, వీడు లంగా, వీడు దొంగ, వీడు బద్మాష్ బాడకావు.
దొంగ లంగ దొంగ.
ఒకళ్ళు కొట్టబోతాడు అట్లా. అరే పోకురా
మళ్ళీ మళ్ళీ బంద్
ఎక్కడ చేయబెట్టేది?
లంజ కొడుక, అమ్మని తెగుతే, అమ్మని తెగుతే.
మళ్ళీ బంద్ ఇక్కడ లోడుకోండి.
నీకేమని చెప్పిండ్రా? పోకుమని చెప్పినా లేదా?
దగ్గరికి
పోకుమని చెప్పినా లేదా?
మళ్ళా బంద్ ఏ పోదాటి
పోతావా పోతావా పోతావా? బిడ్డ అట్లా అదుపులో ఉండు. అబ్బా ఇక దీనికి బుద్ధి చెప్పిన,
మొత్తం బంద్.
సరే
దీనికి బుద్ధి చెప్పిన.
సరే,
అచ్చా నీ పేరు, ఆరు మీ ఊరు, ఆరు మీ అరే బాడకావు, అరే పోకురా
అందుకే అక్కడ పడుతుంది తెలుసా?
పోకురా. ఈయనకి చెప్తాను బుద్ధి.
నీ అందం పాడైపోను. చెలి
నా అందం.
మేమెవరమో చెప్పమంటావా?
అచ్చా మీరెవరురా?
మా వాస్తవ్యము, మా పేరు, మా పట్టణము, మా యొక్క చరిత్రయు, మా యొక్క జననీ జనకుల నామధేయము, నా పేరు చెప్పమంటావా?
అచ్చా నీ పేరు చెప్పురా.
ఉందో
మధవ తిరుతెరలు వెడలియు ఆ
ఉన్నది ఫుల్ పోతుంది అది, మనకి వినబడదు.
మధవ తిరు తెరలు వెడలియు కుదురుగా
సౌండ్ మంచిగా వినబడుతుందా?
చరితమెల్లా
సౌండ్ సౌండ్ సరిపోతా?
కూరిమితోడన్ ఈ బుధవరులు మెచ్చుచుండగా, బుధవరులు మెచ్చుచుండగా ముదముత వినిపించుదానా ముదితరు వినుమా. ఆ చెలియా ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.
చెలి,
కూర్చో.
మా పట్టణము తెరవెళ్ళి వచ్చిన నేను నా యొక్క సవిస్తారం చెబుతాను వినుము.
అచ్చా చెప్పండి కదా.
మా పట్టణము ద్వారకా నగరము.
అవు అచ్చా మీ పట్టణమైన ద్వారకా నగరం.
అవును.
మరి ద్వారకా నగరంలో నువ్వు ఎవరు పుట్టావురా?
ఎవరి బిడ్డవు
ఇప్పుడు నేనేమన్నా?
అలా అన్నావా?
ఇప్పుడు నేనేమన్నా మరి?
బద్మాష్. నేనెవరి కూతురును? నా పేరుంటే చెబుతాను వినుము.
చెప్పండి.
కుందరధన వినవే సొగసగు, కుందరధన వినవే సగసగు చంద్రరేఖనే వినవే సగసగు చంద్రరేఖనే సుందరధన వినవే సగసగు. హితమతి యగు ఈ క్షితి బలరాముల, హితమతి యగు ఈ క్షితి బలరాముల సతిరేవతికి సుతనై వెలసితి సుందరధన వినవే సగసగు. విన్నావా? నా పేరు దశరేఖలు కలిగిన శశిరేఖ అంటారమ్మా.
అయ్యో పిల్ల, నువ్వే నారా బుజ్జి? అరే నేను ఇప్పటిదాకా ఎవరో అనుకుంటానా, నేను ఎవరో పోరి కావచ్చు, నువ్వేనారా?
ఎవరనుకున్నావు? నేనే.
అరే చిన్నప్పుడు ఎంత ఉంటివో గింతుంటివి నువ్వు.
నా పేరు శశిరేఖ.
ఓ బుజ్జి, నువ్వు చిన్నప్పుడు గింతుంటివి.
ఏంట్రా బాగా బాగా మాట్లాడుతున్నావు?
అంటే ఇప్పుడు నీ కాలుతో చూపిస్తే నువ్వేమైనా బాధపడ్డావంటున్నావా?
నేను గింతున్నానా?
అయితే కాలుతో చూపిస్తే కలిగినట్లుంటారు, చేతితో చూపిస్తే ఎండిపోతారు. మరి చేత చూపించానా కాలుతో చూపించానా?
మాకు చేతిలో చూపించాలి.
అంటే నువ్వు ఎండిపోయినా మంచిదేనా?
ఎందుకు వెళ్ళిపోతాను?
అంటే చచ్చిపోయినా మంచిదేనా? అందుకనే కాలుతో చూపిస్తే నాకు కలిగినట్లు ఉంటావు.
అయితే వినుము, నా పేరు శశిరేఖ, మా పట్టణము ద్వారకా నగరము. ఈ క్షితిని అంటే ఈ రాజ్యమును పరిపాలన చేయవాడు మా తండ్రి గారి నామధేయము బలరామదేవుడు.
అచ్చా, మీ తండ్రి బలరామ దేవుడు.
బలరాముడు. మా అమ్మ పేరు రేవతీదేవి.
అచ్చా, మీ అమ్మ రేవతి, నీ పేరు శశిరేఖ.
అవును చెల్లి.
అయ్యో పిల్ల, గింత పెద్ద పెరిగినవా?
అంటే ఎప్పుడు నువ్వు చూసిన విధంగానే ఉంటారా?
చిన్నప్పుడు నీకు లేపి లేపి పెట్టేదాకా తెలియదు బుజ్జి.
ఏంట్రా ఏంట్రా
అన్నము మీ ఇప్పుడు మీ అయ్యేమో రాజ్యం కాడికి పోయేది, మీ అవేమో నిద్రపోతూ. ఇక నాకు అప్ప చెప్తే నీకు గోరుముద్దలు తినిపిద్దు.
నీవా?
నేను చిన్నప్పుడు, ఇప్పుడు కాదు, నువ్వు పాఠశాల పోకు చిన్నప్పుడు నీకు ఏం ఎరక.
మా అమ్మ లేదా?
ఇక నువ్వు వండుకుందు, పండుకుంటే అటు ఇటు బోరుదు, అటు ఇటు బోరితే కింద పడతావు అనేసి నేను ఎల్లెలకెళ్ళ వండుకొని నా మీద నేను బోర్ల బొక్కల వండబెట్టుకుందు. ఇక అప్పుడు నా అన్ని వీక్కుంటుంది బాబా,
ఏంట్రా
నా అన్ని అంటే బూర్లు నా బొచ్చే మీది బూర్లు అన్ని వీకుందు. అంటే నువ్వు చిన్నదాని కదా, నీకు తెలియదు.
వినవే, బోకిరో నేనైతే మనుల, బోకిరో నేనైతే మనుల మూటనోయమ్మ, బోకిరో నేనైతే మనుల.
మూటలోయమ్మ కోటిలో నేనైతే మనులా. ఆటపాటలతో ఆడుతూ పాడుతూ, సాటిపాటులతో ఆడుతూ పాడుతూ నిటుగుల్కగను సభకు వచ్చి తిని కోటిలో నేనైతే మనులా. చెలి, మణిమూట అంటే మణులు ఎంత కాంతివంతంగా దగదగని మెరుస్తావో మణులు, ఆ మణుల మూట లాంటి అందమైన దానను.
ఆ, ఆ, ఆ. అచ్చా, అంటే బంగారము, వజ్రము, వైడూర్యము, మకరత మాణిక్యము, గోమేధికము, పుష్పరాగము అంటే ఇలాంటి ఏ విధంగా అందముగా ఉంటాయో వంటే వాటన్నిటికంటే నీవు అందముగా ఉన్నదాని అంటున్నావా?
వైడూర్యము, గోమేధికము, పుష్పరాగము ఇలాంటివి మరకత మాణిక్యముల మూట.
అబ్బా, నిన్ను చూస్తే నీకు అనిపిస్తాను రవాంచను.
అవును చెలి. సాటి బోటులతో ఆడి పాడి అమరము, అమరకోశము, భాగవతము, రామాయణము, ఛందస్సు, నిఘంటువు, నీతిశాస్త్రము ఇలాంటి సకల విద్యలు నేర్చుకొని.
అవరా బుజ్జి, ఒక మాట.
ఏమది?
ఇగో మరి ఎందుకైనా మంచిదే, నువ్వు అడుగుమంటేనేమో అడుగుతా.
అడగవలసిన మాట అయితేనే అడుగుము, అడగరాని మాట అడిగితే మాత్రము
ఏ లేదు, అది నువ్వు చెప్తే చెప్పచ్చు, లేకపోతే లేదు.
అడుగు.
అంటే ఇప్పటిదాకా నువ్వు అన్ని చదివినా అన్నావు కదా, మరి చదివితే మొన్నటి పరిపించాలని నీకు ఎన్ని వచ్చినాయి మార్కులు?
ఏంటిరా? ఏంటివి? ఏంటవి? ఏంటవి?
నువ్వు మొన్న పరిపించాలి రాయలేదా?
పరీక్షలు అంటారు, పరీక్ష అంటారా?
గదే దాంట్లోనే.
నీవు అనే మాట ఒక తీరు ఉన్నది, అంత అర్థం లేని వ్యర్థమే మాట్లాడుతున్నావు.
అరే అట్లా కాదవ్వా, మొన్న ఎన్ని వచ్చినాయి మార్కులు అంటానా?
మా కాలంలో మార్కులు లేవు.
అంటే
చదువుకున్న వారికి మంచిగా చదివే వారిని మెచ్చుకునేవారు.
అదే నేను మంచిగా మెచ్చుకున్నారా మరి?
అవును, నేను రాసబిడ్డను కాబట్టి సకలము నేర్చుకుని ఉన్నాను.
అంటే రాచబిడ్డ అనేసి నీకు మంచిగా వచ్చినాయి మార్కులు.
చదువుకున్నాను రా.
అచ్చా అచ్చా,
అమరము, అమరకోశము, భాగవతము, రామాయణము, అమరకోశము.
అన్ని కోసాలు చదివినవా నవ్వా? చాలా మరి
అయితే వినుము చెలి, మా యొక్క చిన్నాన్న మా తండ్రి తోడ పుట్టిన వాళ్ళు ఎవరు తెలుసు? ముగ్గురు.
ఎవరు?
మా తండ్రి బలరాముడు పెద్దవాడు, మా రెండవ చిన్న ఆయన అఖిలాండ కోటి భువన బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంత రహితుడు, భగవత్ స్వరూపుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు మా రెండవ చిన్న ఆయన.
అచ్చా, మీ చిన్న బాపైన శ్రీకృష్ణ పరమాత్ముడు.
మా చిన్న ఆయన.
ఆవురు ఇంకా?
ఇంకో చిన్న ఆయన పేరు సాత్యకి.
ఆవు.
వారి ముగ్గురు తోడబుట్టిన మా మేనత్త పేరు ఎవరో తెలుసా?
ఎవరవ్వా?
సుభద్రాదేవి.
ఎగ్గ సూర్భద్ర.
సుభద్ర కాదురా, నీ అన్నం పాడుగా నిన్ను నోట్లు.
అగో ఇప్పుడు నువ్వే అంటారు కదా సూర్భద్ర లేదా అన్నయ్య ఈమె?
సుభద్ర, సుభద్ర, సకల సౌభాగ్యము కలిగినట్టి సద్గుణవతి సుభద్రాదేవి మా మేనత్త.
అచ్చా అచ్చా, సుభద్ర. అచ్చా, సుభద్రాదేవి మీ యొక్క మేనత్త.
అవును చెలి.
అవు మరి అవా, మరి చిన్న మాట మరి అడుగుమంటే అడుగుతా.
అడుగుము.
మరి నీకు పెళ్ళైందా అరబుజ్జి?
అగో పెళ్ళి అనగానే ఇట్లు ఇట్లు ఇట్లుంటది. కోడి గద సొమ్మురుగా మచ్చి మేడలు ఊపినట్టు ఊపుతుంది.
పెళ్ళి కాలేదురా.
కాలేదా?
అవును.
ఇది మంచిదే మరి. పెళ్లి కాలే కానావా? మరి పిల్లలు ఎంతమంది?
ఏమన్నారా? ఇటా ఎలా కనిపిస్తున్నా నీ కంటికి?
ఆ?
ఎట్లా ఉన్నా నీ కంటికి? ఎలా అవపడుతున్నాను?
అది అక్కడ పెడితే చెప్తా.
నువ్వు ఇట్రా.
నువ్వు అక్కడ పెడితే చెప్తా.
నువ్వు వచ్చినాక పెడతారా?
ఆ?
నువ్వు వచ్చినాక పెడతా.
అట్లా రాను.
పెళ్లి కాకముందు ఎలా పిల్లలు అవుతారు?
ఆ.
నాకు పెళ్ళే కాలేదు.
దానికి ఇగురం ఉండాలి, దానికి తాకత ఉండాలి, దానికి ఓపిక ఉండాలి.
ఏంటో
అట్టిగానే నేనా అడదాని నేను చదివినా అంటే అయిపోయిందా చదువు?
ఏంటి విగ్రహం ఏంటో?
దానికి తెలివి ఉండాలి.
ఏం తెలివి?
విన్నావా? పిల్లలు అట్టిగా అవుతారు అంటున్నావా?
ఏంటా తెలివి? పెళ్లి కాకముందు ఎలా కంటారు పిల్లల?
గంజు
అనగానేమి ఓ మేఘమాల.
గంజు ఓ మేఘమాల.
నువ్వంతా నువ్వు మంచివాడు కాదు.
ఆ?
నువ్వు రోజు
నిలువవే వాళ్ళు కనుల దాన ఒయారి హంస నడుక దాన. నువ్వు నడుస్తూ నువ్వు నడుస్తూ కిలకిల నవ్వుతూ ఉంటే ఆ భజన మనసు ఒలలనా, ఓ చెలియా, అది నీకే తెలుసు. అది నీకే తెలుసు. పెళ్ళానికి ఒక్కరి భాష, పెళ్ళానికి ఒక్కరి
నీ అందం పాడైపోను. ఇలా చేస్తే మా నాన్నతో
గుద్దు గుద్ద మిందే గుద్దు.
చెప్పి మా కొలువు కూడా లేకుండా చేస్తుంది. నీ అందం పాడైపోను ముద్దు ముండా కొడుక. ఏం మాట్లాడుతూ అవ్వతో తండ్రి అంత నీ అందం.
తండ్రితో చెప్పాలా?
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బా. అరే
ఇలా చేసావనుకో
గంజు.
మరి కాక
అచ్చా అంటే దానికి గురం కావాలి.
నాకు అవసరం లేదు.
అచ్చా నాకు ఎంతమంది అంటున్నావా?
నువ్వు చెప్పేది నాకు అవసరం లేదు. నేను వినను, నేను వినను, వినను.
వినవా? ఇన్నాక ఈనకపోదు ఈ పాటికి. అచ్చా మరి బుజ్జి, అచ్చా మొత్తం చదువుకున్నావు నువ్వు. అచ్చా నీ పేరు శశిరేఖ.
నా పేరు శశిరేఖ. మా పట్టణము ద్వారకా నగరము. మా అమ్మ పేరు రేవతి, మా నాన్న పేరు బలరాముడు.
అచ్చా మీ పట్టణము ద్వారకాపురి పట్టణము.
ద్వారకా. అవును,
ఆరు మీ నాన్న పేరు బలరాముడు, ఆరు మీ అవ్వ పేరు ఏడరేగింది అవ్వ?
రేవతి దేవి. రేవతిరా, రేవతి.
అచ్చా సరే అచ్చా ఏమనుకో.
రేవత మహారాజు కూతురు రేవతి మా అమ్మ.
అచ్చా మీ అవ్వ పేరు రేవతి. మరి బుజ్జి సరే గో, నువ్వు అంతా చదువుకున్నావు కానీ ఒక్క ప్రశ్న అడుగుతా, నువ్వు సమాధానం చెప్తే నువ్వు పరీక్షలు పాస్ అయినట్టే, ఇక లేకపోతే పాఠశాలకు పెట్టి బడికి దుకాణం పెట్టినట్టే.
ఏంటది? నాకు తెలిసిన ముచ్చటైతే చెప్తా.
వినవా? ఇది తెలుగులా మొదటి పాఠంలో మొదటి ప్రశ్న.
అడుగు అడుగు.
అయ్యా మంచిగా నువ్వు. సచ్చిన వాళ్ళు ఎత్తుకోబోయేటోళ్ళకి ఏమవుతారు? తెలుగులే.
చచ్చిన వాళ్ళు
సచ్చిన వాళ్ళు ఎత్తుకోబోయేటోళ్ళకి ఏమవుతారు? చిన్న బాబు
చిన్న ఆయన కావచ్చు, లేదా పెద్ద నాన్న కావచ్చు,
కాదా?
మామయ్యతడు కావచ్చు, లేకపోతే బంధువు కావచ్చు, అన్న కావచ్చు,
బంధువులు కాదా? కాదా?
బావ కావచ్చు.
ఓ బిత్తిరి పోసు బరువు అవుతారు.
బరువు అవుతారా? అవును.
ఇప్పుడు సచ్చిందంటే నలుగురు మనుషులు ఎత్తుకొని పోతారా? దింపుడు గల దాకా పోతారు.
అవును
దింపుడు గల కాడికి పోయినాక భుజాలు మళ్ళీ వెనక ముందు ముందు వెనక మార్చుకుంటారు.
అవును.
మళ్ళీ దేవసాల నాడు పెద్ద కర్మ నాడు భుజాలు బరువు ఎక్కుతాయి అని భుజాలు దించుకుంటారు. మరి సచ్చిన వాళ్ళు ఎత్తుకుపోయే ఏమవుతారు బుజ్జి?
అయితే ఇప్పుడు నువ్వు అన్నమాట బరువు అవుతారు.
బరువు అవుతారు.
అవును,
మా చుట్టమా అవుతాడు, మా అన్న అవుతాడు, ఏదో బడికి పోయినట్టు
అందులో ఉన్నదిరా.
అందులో ఉన్నది. సరే ఇది అంటే లేకపోయా ఇంకొకటి అడుగుతా, చెప్తావా?
అడుగు.
ఇది సాంఘిక శాస్త్రంలో ఉంటది.
అబ్బో అన్ని చెప్తా.
ఇది మొగోళ్ళందరికీ ఎరికే, ఈ మధ్య ఆడోళ్ళు కూడా అందరికీ ఎరికే. చెప్తాను, చెప్పాలా?
ఏంటది?
రెండు కొమ్ములు పట్టి పక్కన అంటే పొక్కలకెళ్ళి దొడ్డు పొగెళ్తుంది. అవతోటి సాంఘిక శాస్త్రంలో ఫస్ట్ అదే. ఇది కూడా తెలియదా?
అది మాకు తెలిసి చెప్పను నేను.
సరే ఇక నువ్వు
సరే, నేను మళ్ళీ వచ్చినాక నా వాస్తవము పూర్తిగా పూర్తిగా చెప్తాను నీకు.
ఇక నువ్వు ఈ పోరి బడికి పోయే పోరు కాదు, బడి పక్కన దుకాణం పెట్టే పోరే.
అక్కడ పడుతుంది మళ్ళీ కింద.
దా అయ్యా రావణ మహాప్రభు.
మన యాదవులంతా కుశలమే కదా?
అచ్చా మన యాదవులంతా కుశలమే.
శ్రీకరుడగుముని లోకమా శ్రీకరుడగు శౌర్యలక్ష్మి శ్రితమందారు
బలరాముడు బలరాముడు.
ప్రోకట మొక్కగదల జన నాకాధిప వంద్యతారా నగర ముకుంద ఆ ఆ శ్రీమంతుడనమిచ్చారు కవిత బాలారాములెదరు తెచ్చేరు. కవిత బాలారాములెదరు తెచ్చేరు. కవితాంతములు కలగా చేయుటకాయి, కవితాంతములు కలగా చేయుటకాయి,
జడదాం పని ఆడతావురా.
కవిత బాలారాములెదరు తెచ్చేరు. అన్న కిరీటములు శిరసు పైన మరి మరి మెరయగాను. మరల కిరీటములు శిరసు పైన మరి మరి మెరయగాను. భటుని తండ్రి మరి ఘనత పెట్టి.